ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానం సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై విమర్శనాస్త్రాలు సంధించారు. గవర్నర్ వంటి గౌరవప్రదమైన వ్యవస్థల ద్వారా ప్రభుత్వం పచ్చి అబద్ధాలు చెప్పిస్తోందని ఆయన మండిపడ్డారు. తల్లికి వందనం పథకం కింద 66 లక్షల మందికి 15,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పడం హాస్యాస్పదమని, గత రెండేళ్లలో ఒక్క తల్లికైనా ఆ మొత్తం అందిందా అని ప్రశ్నించారు. అలాగే 2047 నాటికి తలసరి ఆదాయం 55 లక్షలకు చేరుతుందని చెప్పడం ప్రజలను మోసం చేయడమేనని ధ్వజమెత్తారు. వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని కప్పుపుచ్చుతూ అంకెల గారడీతో కూటమి ప్రభుత్వం కాలక్షేపం చేస్తోందని ఆయన ఆరోపించారు.
శాసన మండలిలో గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా కొన్ని విషయాల్ని ప్రస్తావించడం జరిగింది.
ఖాళీగా ఉంటుంది.
ప్రధానంగా గవర్నర్ల వ్యవస్థ మీద, అలానే రాష్ట్రపతి వ్యవస్థ మీద ప్రజలందరికీ కూడా ఒక అపారమైనటువంటి గౌరవం. మరి అలాంటి వ్యవస్థలో ఉన్నటువంటి గవర్నర్ గారి చేత నిన్న పచ్చి అబద్ధాలు చెప్పించినప్పుడు యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయినారు.
ఇవి ఏడే ఉంది, రెడీగా ఉంది.
ప్రధానంగా అందులో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, నేను ప్రస్తావించినటువంటి అంశాలు, మొదటిది తల్లికి వందనం. ప్రతి ఏడాది అంతమంది పిల్లలకి 15,000 చొప్పున తల్లి ఖాతాలో జమ చేస్తా ఉన్నాము అని నేను గవర్నర్ గారి దగ్గర చెప్పించారు.
ఎవరు లోగో తీసేస్తాను,
నేను ఆ మాట అబద్ధం. మీరు వచ్చినటువంటి మొదటి సంవత్సరం ఒక్క రూపాయి కూడా ఒక్క బిడ్డకు కూడా ఇవ్వలేదు. రెండవ సంవత్సరం 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాసినారు కదా, అదే అబద్ధం. ఎందుకంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రతి బిడ్డ ప్రతి తల్లికి కూడా
లోగో తీసేయాలి.
1000 రూపీస్ మెయింటెనెన్స్ కింద పట్టుకొని మిగతా డబ్బులు తల్లికి ఇస్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నానా మాటలని, ఎంత మాటలంటే అంత మాటలని, మేము వచ్చిన తర్వాత 15,000 ఇస్తామని చెప్పి వీళ్ళు 2,000 రూపాయలు డిడక్ట్ చేసి తల్లుల ఖాతాలు వేసినారు. మొదటి సంవత్సరం ఇవ్వాల, రెండో సంవత్సరం 15,000 రూపాయలు ఇస్తున్నాము వేసినామని చెప్పి గవర్నర్ గారి దగ్గర చెప్పించినటువంటి మాట అబద్ధం అని నేను చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా కొంతమందికి మీరు పెయిడ్ అని రాసినారు రిజల్ట్స్ లో, కానీ వాళ్ళకి అమౌంట్ చేరలా. కొంతమందికి 6,000 7,000 చెల్లించడం కూడా జరిగిందని చెప్పినప్పుడు మీ ఛాలెంజ్ చేసినారు. మేము ఆ ఛాలెంజ్ని స్వీకరించి మేము ఆధారాలు కూడా తీసుకొని వచ్చి చూపించడం కూడా జరిగింది. ఎప్పుడైతే మేము ఆధారాలు చూపించినామో వెనకడుగేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా రెండో పాయింట్కి వచ్చేటప్పటికి రైతులకు సంబంధించి రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తా ఉన్నామని చెప్పినారు. ఆ పాయింట్ని కూడా అబద్ధం అని చెప్పి కోట్ చేసి మీరు వచ్చినటువంటి మొదటి సంవత్సరం ఒక్క రూపాయి కూడా ఇవ్వల, రెండో సంవత్సరం ఇప్పటికి కూడా ఒక్క రైతుకు కూడా మీరు 20,000 రూపాయలు ఇవ్వలేదంటే దానికి కూడా మంత్రులు అడ్డం పడి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మేము రైతులకు 20,000 ఇచ్చినాం, మీరు చూపిస్తే మేము దేనికైనా సిద్ధమన్నారు. వెంటనే రిసీవ్ చేసుకున్నాం. మీరు ఒక్క రైతుకైనా కూడా 20,000 రూపాయలు కనుక కంప్లీట్గా ఇచ్చిండి ఉంటే మేము మీరు చెప్పింది చేయడానికి క్షమాపణ చెప్పడానికి సిద్ధమంటే మరలా మాట్లాడలేనటువంటి పరిస్థితి మంత్రులు కనపడుతుంది. అదేవిధంగా మూడో పాయింట్కి వచ్చేటప్పటికి అతి పెద్ద మోసం, ఎవ్రీ ఇయర్ 15% గ్రోత్ రేట్ లెక్కన 2047 సంవత్సరానికి ఈ రాష్ట్ర సంపదని 308 లక్షల కోట్లకు చేరుస్తామని చెప్పినారు. ఆ విధంగా చేర్చాలంటే ఈ 22 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం కూడా 15% గ్రోత్ ఉండాలి. అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. కోవిడ్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 17% గ్రోత్ చూపించాడు.
జీవనన్న
ఆ తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు అది 10% పడిపోయింది. 17% ఉన్నటువంటి గ్రోత్ రేటు 10% పడిపోయింది. ఇప్పుడు 10% పడిపోయిన తర్వాత మీరు 22 ఇయర్స్ పాటు ఎవ్రీ ఇయర్ 15% గ్రోత్ రేట్ చూపించి 304 లక్షల 8 లక్షల కోట్ల రూపాయలకి ఆర్థిక సంపదను పెంచుతామని, ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం 55 లక్షల రూపాయలకి తీసుకుని వస్తామని చెప్పినారు. 55 లక్షల రూపాయలకు తలసరి ఆదాయం చేరుకోవాలంటే ఎవ్రీ ఇయర్ 15% గ్రోత్ రేట్ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో 15% దాకా ఉంటే మీరు వచ్చిన తర్వాత 9% పడిపోయింది.
రికార్డింగ్ ఆపండి.
9% ఇంకా రాబోయే సంవత్సరాలు ఇంకా పడిపోయేదానికి అవకాశం ఉంటుంది.
వైసీపీ మీడియా పాయింట్ రికార్డింగ్ ఆపండి.
ఎందుకు ఈ అబద్ధపు మాటలు, ఎందుకు ఈ మోసపు మాటలు చెప్తారని చెప్పి మేము ప్రశ్నించడం కూడా జరిగింది. మీరు చెప్తే చెప్తారు, మీకు అలవాటు, మొదటి నుంచి కూడా అబద్ధం చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు మీరున్నారు. గవర్నర్ గారి చేత ఎందుకు చెప్పిస్తా ఉన్నారు అనే మాటను కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడో పాయింట్కి వచ్చేటప్పటికి గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ గురించి మేము వాటికి స్వర్ణ వార్డు, స్వర్ణ గ్రామం కింద పేరు మార్చి మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్తా ఉన్నామని చెప్పినారు. అసలు ఆ వ్యవస్థకి పేరు మార్చి దానికి సంబంధించినటువంటి క్రెడిట్ అంతా కూడా మీదేనని చెప్పుకున్నటువంటి ఘనత మీకు తప్ప ఇంకొక నాయకుడు ఎవరు కూడా అంత సిగ్గువిడిచి చెప్పలేనటువంటి పరిస్థితి.
ఇది వైసీపీ మీడియా పాయింట్ రికార్డింగ్ అడిగిన హలో
ఆ వ్యవస్థను తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో మీరు ఆయన నోట అబద్ధాలు చెప్పించినారో వాటన్నింటిని కూడా సాక్ష్యాలతో సహా మేము చూపిస్తే మీరు మాట్లాడలేకుండా మా గొంతు నొక్కడానికి, మమ్మల్ని బెదిరించడానికి, వారు ఏదో ఒకటి మాట్లాడి అడ్డా మాట్లాడడానికి రోజు మంత్రులందరూ చూపించినటువంటి పరిస్థితి కనిపించింది.
హలో అన్న, ఈ ఫోర్ది తీసేస్తున్నాను, ఆపేయవా? అది మాట్లాడుతున్నారని నేను ఆపేస్తున్నాను, ఏదో చెప్తారు. ఆపేస్తున్నాను.
తప్పకుండా కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు చేసినటువంటి మోసాలకి మీకే ఈ రోజు వాయిస్ లేదు. ప్రతి విషయంలో కూడా ఈ రోజుకి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ఆ రోజు టీడీపీ పెట్టినటువంటి బకాయిల్ని సింగిల్ డే జగన్మోహన్ రెడ్డి గారు చెల్లిస్తే ఈ రోజు దాకా కూడా మీరు ఫీజు రియంబర్స్మెంట్ అని చెల్లించట్లా.
నాది కూడా తీసే, నాది కూడా ఎంటీ.
20 లక్షల మంది పిల్లలు రోడ్డును పడి అల్లాడుతా ఉన్నారు, అది మీకు కనిపించట్లా. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించక నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని కూడా మూసుకునే పరిస్థితి కనపడతా ఉంది. దాని గురించి మీరు ఆలోచించుకోకుండా ఇంకొక పథకాన్ని తీసుకొని వస్తాం ఆరోగ్యశ్రీకి భిన్నంగా అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఎంటీఎఫ్ అనే సిస్టమ్ ఒకటి ఉంది, దాన్ని తీసేస్తున్నారు. ఇలాంటి అన్నిటి మీద కూడా ప్రశ్నించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇదే తరహాలో వైఎస్ఆర్సీపీ ఫైట్ చేయడం కూడా జరుగుతుంది.